ஜத்தேட்டு ஆனிக்கு ஒரு ஆண் குழந்தையாண்டு ஜபம் ஜபம் அந்த அந்தரங்கில செய்த ஜபம் அந்தரியும் எவ்ளோ சத்தமா வேணாலும் ஜபிக்கலாம் நீ எஸ்டே ஜோராக எங்க வரணும் தெரியுமா பிரார்த்தனை எல்லா வரவேந்திர హృదయ ది ఎల్లిందరకు కొంచెం మంది అల్ ఏ స్తోత్రమయ్యా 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 అంటారు అయితే అది పెదాలే గాని యాడించి అది బరీ తుటి బాయి మాత్రం వరకు అంతర్యదించి రావాలి హృదయ దిందాడించి రావాలి ఎల్లిందరూ దేవుడి పైన ప్రేమ యాడించి రావాలి దేవర మేలు ప్రీతి ఎల్లింద ఎల్లిందరకు దేవుడి దగ్గర ప్రార్థించేది ప్రార్థన రావాలి దేవర ప్రార్థిస్తూ ఆ ప్రార్థన ఎల్లిందరూ నిజంగానే నిజమా దేవుడి సన్నిధిలో హృదయం నుంచి గాని ప్రార్థిస్తే ఆ అంతరంగమైన ప్రార్థనకి దేవుడి నిత్యంగా ఫలితం అనేది ఇస్తారు

കൃഷ്ണരാമൻ ഹ Alleluia. Alleluia Alleluia